ఏమండి, ఈ లోకంలో మనుషుడికి ఎన్ని ఉన్నా ఆదరణ కరువు అవుతూ ఉన్నది. ఆదరించేవారు కరువు అవుతూ ఉన్నారు. ఆదుకునేవారు దరికి రావటం చాలా కష్టతరం అనిపిస్తూ ఉంది వారికి. కొన్నిసార్లు మనుషుడు అనుకుంటాడు, నాకు నేనే అన్నీ సమకూర్చుకుంటాను, నాకు డబ్బు ఉంటే గనక అన్నీ ఉన్నట్లే, డబ్బుతో నేను ఏమైనా చేయగలను అనని తనను తాను మోసపుచ్చుకుంటూ తనను తాను భ్రమలో జీవిస్తూ ఉంటారు. డబ్బులు ఉన్నవారందరూ కూడా సంతోషంగా ఉంటారనే లేనే లేదు ప్రియమైన వాళ్ళరా. అంటే డబ్బులు వద్దు అని కాదు నా ఉద్దేశం. డబ్బు ఉండుట ద్వారా సంతోషం ఉండదు. డబ్బు ఉండుట ద్వారా మనిషికి కావాల్సిన అన్నీ కూడా సమకూర్చుకోవటం అనేది ఉండదు. ఏం చెప్తున్నానంటే, దేవునిని ఆధారముగా చేసుకుని ఉన్నటువంటి వారు దేవుని మనసును అర్థం చేసుకుని దేవుడు ఏమై ఉన్నారు, దేవుడు నా కొరకు ఏం చేసి ఉన్నారు, దేవుడు నా కొరకు ఏమి చేయుచూ ఉన్నారు, దేవుడు నా కొరకు ఏమి చేయనై ఉన్నారు, ఈ విషయాలను అర్థం చేసుకుని దేవునిని ఆధారం చేసుకుని మనకు అనుగ్రహించిన ఈ చిన్న జీవితాన్ని నడిపించుకొనుటలో ఉన్న సంతోషం, నెమ్మది మరి ఎక్కడా లేదండి. సత్యం గ్రహించి ఈ మాటను ఒకసారి విను, ఒకసారి అర్థం చేసుకో. నాకు శ్రమ వచ్చి ఉన్నది దేవా, నాకు శ్రమ వచ్చి ఉన్నది, సహాయం చేయవారు ఎవరునూ లేరు అంటూ ఉన్నాడు. మరి ఈయనకి చాలామంది ఉన్నారు, అన్నదమ్ములు ఉన్నారు, అక్క చెల్లెండ్రు ఉన్నారు, బంధువులు ఉన్నారు. కొన్నిసార్లు శ్రమ వచ్చినప్పుడు వారందరూ దూర దూరంగా ఉంటారు. అనుకుంటున్నావేమో నా వాళ్ళు నాకు చాలామంది ఉన్నారు అని. ఒకవేళ నువ్వు ఏ శ్రమలో ఉన్నావేమో, నువ్వు ఏ ఒత్తిడిలో ఉన్నావేమో, ఈయన గారు అయ్యా నీవే నా ఆధారమయ్యా, నా శ్రమలో నీవే నాకు ఆధారమయ్యా, నాకు సహాయం చేయవా అని దేవునికి మనవి చేసుకుంటున్నాడు, మొరపెట్టుకుంటున్నాడు, దేవుని దగ్గర లోబడుతున్నాడు. మరి నీవు నీకున్న శ్రమలో నిన్ను నీవే కృంగ తీసుకొని, నిన్ను నీవే బాధపరుచుకొని, నిన్ను నీవే నన్ను ఎవరు అర్థం చేసుకోవట్లేదు, నన్ను ఎవరు అర్థం చేసుకోవట్లేదు, నాకెవరు లేరని నిన్ను నీవే కృంగ తీసుకుంటున్నారా? దేవుని మీద ఏదన్నా ఆధారపడే తత్వం ఏమైనా ఉన్నదా? ఒక మంచి వార్త నీతో చెప్తున్నాను ప్రియ సహోదరి సహోదరుడా, దేవునిని ఆధారం చేసుకో, దేవుని మీద ఆధారపడు, దేవుని వైపు తిరుగు, దేవునితో నీకున్న విషయాన్ని పంచుకో, తప్పకుండా సహాయం చేస్తాడు. నీకున్న శ్రమలో నుండి, నీకున్న ఒత్తిడిలో నుండి, నీకున్న ఆ మానసికమైన శారీరకమైన ఆ ఒత్తిడి ఏదైతే ఉన్నదో దానిలో నుండి విడిపించగలిగి నెమ్మదినిచ్చి నిన్ను ఓదార్చి హక్కును చేర్చుకునే ప్రేమ కలిగిన దేవునిని గురించిన నీతో విషయాన్ని పంచుకుంటూ ఉన్నాను. గ్రహించు. దావీదు గారి కాలంలో అతని శ్రమలన్నిటిలో నుండి విడిపించిన దేవుడు నేటికి నీ సజీవుడుగా ఉన్నాడు. నీకున్న ప్రతి పరిస్థితిని కూడా విడిపిస్తాడు. దేవుడి మాట నీకు అర్థం చేయునుగాక. ఆమేన్.